15 జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. 15 జతల యజమానులు కూడా ఇక్కడ కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి చీటీలు తీసుకోవాలండి. మీరు తీసుకోవాలా? మీరు రాని ఎడల, అందుబాటులో లేని ఎడల కమిటీ వారి చేతుల మీదుగా డ్రా చేయడం జరుగుతుంది. మొదటి జత వారు ఎవరైనా కానీ
9 అయింది స్వామి.
అందరూ కూడా వెళ్ళి టిఫిన్ చేయాలి. అందరూ కూడా టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి జత ఎవరైనా కానీ 9 గంటల 20 నిమిషాలకు రెడీగా ఉండాలి. ఒక 5 నిమిషాలు మొదటి జత వారికి అటు ఇటు అవకాశం ఉంటుంది. కాడి వదలక ముందే కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. కోర్టు ప్రాంగణం దగ్గర ముందుగానే తెలియజేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రతి జత యజమాని కూడా ఇక్కడ ముందుగానే తెలియజేస్తున్నారు కమిటీ నిర్వాహకులు. కాడి బయటనే కట్టుకొని రెడీగా ఉండాలా. కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలా. నీళ్లు ఒక సైడ్ మాత్రమే పోయాలా. నీళ్లు ఒక సైడ్ మాత్రమే పోయాలండి. లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళా, ముందుగా మళ్ళకూడదు. కాడి విరిగినా, రాడ్డు వంగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా కమిటీ మీకు సమయం కేటాయించిన సమయంలో మాత్రమే సరిచూసుకోవాలా. తోక పట్టినా, కర్ర తిప్పి కొట్టినా కమిటీ వారిదే బాధ్యత అండి. కమిటీ వారి చివరి జత వరకు, చివరి సెకండ్ వరకు గమనించుకుంటూనే ఉండాలా. కాడి వదలక ముందే రావాలా, కంటిన్యూగా ఉంటుందండి. కాడి వదలక ముందే కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ప్రతి జత యజమాని కూడా డ్రాలో పాల్గొనాలండి. మొదటి జత వారు ఎవరైనా కానీ 9 గంటల 20 నిమిషాలకు రావాలా. డ్రాలో మొదటి పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 13. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తలారి రామాంజనేయులు గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 11. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 9. మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూలె వేమారెడ్డి గారు. 2. రెడీగా పండి స్వామి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
4. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 5. మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో వడ్డెమాన గురువర్ధన్ గారు, వడ్డెమాన గ్రామ, కాసనైన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 6. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెళ్లిమారి మండలం, కడప జిల్లా. 1. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాసంగటపల్లి వారు రెడీగా ఉండాలా? 7. వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మూల శ్రీరాములు రెడ్డి గారు, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా. 15. హుసేనయ్య స్వామి ఆశీస్సులతో అబ్దుల్ ఖాదర్ గారు, చోటపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 14. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి, కాజీపేట మండలం అండ్ కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడే వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 8. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుమంత్ రెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
9, 9,
12. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 3. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాసంగడపల్లి రెడ్డి గారండి. 10. అందరూ కూడా వెళ్ళి టిఫిన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి ప్రతి ఒక్కరు కూడా.
అదేవిధంగా రోడ్డు మీద ఉన్నటువంటి వెహికల్స్ మొత్తం అన్ని తీసేయాలండి దయచేసి. రోడ్డు మీద ఒక్క బండి కూడా ఉండకూడదు. కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అందరూ కూడా రోడ్డు మీద ఉన్నటువంటి వెహికల్స్ ఖాళీ చేయాలా.
ఆర్కేపీ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. ఈరోజు నిర్వహించే సేద్యపు ఎద్దుల విభాగానికి ఇదే అన్న కోర్టు ప్రాంగణం. 250 అడుగులు పొడవు. జిలాన్ కడప అన్న హాయ్ అన్న. నిన్న కూడా వచ్చారు, ఇవాళ వచ్చారు. సి నాగముని గారు. మొత్తం 15 జతలండి. డిసెంబర్ 3వ తారీఖున ఇదే గ్రామంలో సద్గురు అబ్దుల్ బాబా స్వాముల వారి తిరునాళ్ళ సందర్భంగా నిర్వహించినటువంటి బండనే అన్న ఇవాళ కూడా. ఏం ఉప్మా తిను, ఏం బండ బండ తెచ్చాలే, బండ గురించి బండ చూపినికి వచ్చాలి. నువ్వేంటి ఉప్మా పరేసినావా? అదే కదా. శ్రీ సద్గురు అబ్దుల్ బాబా స్వాముల వారి తిరునాళ్ళలో డిసెంబర్ 3వ తారీఖు నిర్వహించినటువంటి బండను ఇవాళ కూడా నిర్వహించారండి. ఇదే బండ 11.5 క్వింటాల్ అండి రాయి. దస్తగిరి ప్రొద్దుటూరు దస్తగిరి అన్న హాయ్. మణికంఠ యాదవ్ గారు హాయ్ అన్న. చెన్నముఖపల్లెది సిద్ధవటం రాజా గారిది కంబైన్డ్గా జత వచ్చాయండి. ఇది బండ అండి, ఇది కోర్టు ప్రాంగణం. 9 గంటల 20 నిమిషాలకు అని చెప్పారు. మొదటి జత కట్టాల్సింది 9:30 అవుతుందన్న. ఓకే, అప్పుడు కలుద్దాం. Thank you very much. ప్రథమ బహుమతి 40, రెండవది 30, మూడవది 20, నాలుగవది 10, ఐదవది 5,000 అన్న. Thank you very much అన్న. కుమార్ గారు, డ్రా లిస్ట్ నేను వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాను, అట్లే ఛానల్ కమ్యూనిటీలో కూడా పెడతాను. Thanks అండి.